Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 134 గజాలు. 134 గజాలు G+1, G+1 30 into 40 size ఉన్న ఒక మంచి ఇల్లు అండి. 30 into 40 size. దీంట్లో చక్కగా 30 feet roads, underground drainage, 3 phase power line, అన్ని ఫెసిలిటీస్ ఉన్న ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు. ఈ పక్కిల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్. ఈ పక్కిల్లు అవైలబిలిటీ ఉందండి. దాంట్లో ఆల్రెడీ జనాలు ఉన్నారు. ఈ ఇల్లు ఆల్రెడీ సోల్డ్ అవుట్. ఇవన్నీ ఆల్రెడీ సోల్డ్ అవుట్ అండి. దీంట్లో నేను అన్ని ప్రతి ఒక్కటి డివైస్తో సహా, అంటే డైమెన్షన్స్తో సహా చూపిస్తాను. ఈ డివైస్ తోటి డైమెన్షన్స్తో సహా చూపిస్తానండి. మీకు క్లియర్గా పిక్చర్ వస్తుంది. ఇల్లు లోపల డైమెన్షన్స్ ఎలా ఉన్నాయి, బెడ్రూమ్ సైజెస్ ఎలా ఉన్నాయి, హాల్ సైజ్ ఎలా ఉంది. ఇది నార్త్ ఫేస్ హౌస్ అవుతుంది. Rampally దగ్గర ఉన్న Rampally Nagaram Municipality లోకి వస్తుందండి. ఇది పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైట్ ఇచ్చారు. పార్కింగ్ ఏరియా మొత్తం గ్రానైట్ వచ్చేసింది. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. So parking area యొక్క డైమెన్షన్స్ చూపిస్తున్నాను. 13.245, at the same time 14.990. దీంట్లో సిడాన్ వెహికల్ వచ్చేస్తుందండి కన్వీనియంట్గా. సో ఇక్కడ చూడండి, పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ ఇచ్చారు. స్టీల్ రైలింగ్ పెండింగ్ ఉంది. సో ఇక్కడ కూడా మార్బుల్ ఇచ్చారు. ఇది వాష్ ఏరియా కింద వస్తుంది. సో ఫ్రంట్లో నార్త్లో ఉన్న అడ్వాంటేజ్ ఏంటంటే ఫ్రంట్లో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్లో ఒక వాష్ ఏరియా వస్తుంది. రెండు వాష్ ఏరియాస్ వస్తాయి. ఈశాన్యమూల ఎగ్జాక్ట్లీ బోర్ వస్తుందండి. At the same time water sump కూడా ఇస్తాను. వాటర్ సంపు కూడా ఇచ్చారు. ఇది 5000 లీటర్స్ వాటర్ సంపు అండి. చాలా పెద్ద వాటర్ సంపు. 30 by 40 size కాబట్టి ఇల్లు వండర్ఫుల్గా వచ్చింది. సో చూడండి, ఇది ఇక్కడ టైల్స్ వచ్చాయి. ఫస్ట్ ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ ఇచ్చారు, వండర్ఫుల్గా వచ్చాయి. సో ఇక్కడ చూడండి, మెయిన్ డోర్ వచ్చేటప్పుడు teak wood, original teak wood door అండి. మెయిన్ డోరు ఫిక్స్ అవ్వలేదు, ఆల్మోస్ట్ మొత్తం దర్వాజా బార్డర్ అంతా ఫిక్స్ అయింది. మెయిన్ హాల్లో మొత్తం మార్బుల్ ఇచ్చారు. పార్కింగ్లో గ్రానైట్ ఇచ్చారు కదా. సో పైన వచ్చినప్పటికి జిప్సమ్ బోర్డ్ ఆఫ్ ఫాల్ ceiling ఇది. సో మెయిన్ హాల్ యొక్క డైమెన్షన్స్ చూసుకుని ముందుకెళ్దామా. 13.060, at the same time 11.950. దీంట్లో మంచి సోఫా సెట్ వచ్చేస్తుందండి కన్వీనియంట్గా. సో ఇక్కడ ఇన్వర్టర్ వైరింగ్ ఇక్కడ స్విచ్ ఇచ్చారు. So this is the TV area and ఇక్కడ వచ్చేటప్పటికి ఈస్ట్ డోర్ వచ్చిందండి, ఈస్ట్ డోర్ వచ్చింది. సో ఇక్కడ చూడండి, UPVC window, sliding window, UPVC window, dining area. So this is the dining area. పర్ఫెక్ట్గా వచ్చింది డైనింగ్ ఏరియా. కింద టెనెంట్స్కి ఇచ్చేయచ్చు, పైన ఓనర్స్ ఉండొచ్చండి. అంత పర్ఫెక్ట్గా ఉంది ఇల్లు, చాలా బాగా వచ్చింది ఇల్లు. సో డైనింగ్ ఏరియా యొక్క సైజెస్ చూపిస్తున్నాను ఇప్పుడు మీకు. 8.525, 8.710. సో డైనింగ్ ఏరియాలో ఇక్కడ చిన్న షెల్ఫ్ లాగా ఇచ్చారు. సో ఇక్కడి నుంచి సో ఇది dressing area and wash basin పెట్టుకోవడానికి ఇక్కడ ప్రొవిజన్ ఇచ్చారు. సో ఇది కామన్ వాష్రూమ్. అసలు ఎక్కడ కూడా చిన్న డిస్టర్బెన్స్ లేదండి. డైనింగ్ హాల్లో కూర్చున్న వాళ్ళకు కూడా ఈ వాష్రూమ్తో సంబంధం లేదు అసలు యాక్చువల్గా. సో ఇక్కడ వచ్చేటప్పటికి children's bedroom. So this is the children's bedroom. 6 by 6 cots వచ్చేసాయండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో 6 by 6 cots వచ్చేసి వస్తాయి రావో చూద్దాం. 10.310 at the same time 11.920. So ఇక్కడ చూడండి, యూపీవీసీ విండో వెంటిలేషన్ పర్పస్. ఈ పక్క ఇల్లు చాలా స్పేస్ వైపు వదిలేశారు. సో అందుకని ఏంటంటే మనకు చాలా కన్వీనియంట్గా ఉంటుంది, వెంటిలేషన్ బ్రహ్మాండంగా వస్తుంది. సో పైకి వెళ్ళినప్పుడు చూపిస్తాను. చూడండి, వుడ్ వర్క్ చేయించిన వాడికే షెల్ఫ్లు. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్లో ఇది మనం చూసింది. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచి నేను మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను. మాస్టర్ బెడ్రూమ్ చాలా విశాలంగా వచ్చింది. 6 by 9 cot వేసుకోవచ్చు. 134 స్క్వేర్ యార్డ్స్లో 6 by 9 cot గురించి మాట్లాడుతున్నాను. సో సైజెస్ అలా డివైడ్ అయినాయి. That is most important point. 12 కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ 12 వచ్చింది. 11.940. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి మళ్ళీ షెల్ఫ్స్ వచ్చేసాయి. బీరువా స్పేస్ వచ్చింది మంచిగా. And UPVC window ventilation purpose. So AC points చాలా బాగా వచ్చింది కదా. 12, 11.9, almost 12 and 12, 9, 6 by 9 cot వేసుకోవచ్చు అంటాను. సో మీరు కన్వీనియంట్గా 6 by 6 వేసుకుంటే చాలా బాగా వస్తుంది. సో ఇది వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్. వాష్రూమ్లో వెస్ట్రన్ స్టైల్ వచ్చింది. టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. అట్ the same time ఇక్కడి నుంచి నేను చూపిస్తున్నది puja room. So this is the puja room. And kitchen యొక్క స్పేసెస్ ఒకసారి చూద్దాం. సో ఇప్పుడు నేను కిచెన్ యొక్క స్పేసెస్ చూపిస్తున్నాను. 11.915, 7.660. So ఇది కిచెన్ యొక్క స్పేసెస్. మినిమం 8,000 to 10,000 rent వచ్చే కింద టెనెంట్ ఏరియా. సో ఇక్కడ UPVC window ventilation purpose. So ఇక్కడ 4 బర్నర్ స్టవ్ వచ్చేస్తుందండి ఇక్కడ ఈ గ్రానైట్ స్టోన్ మీద. సో ఇక్కడ చూడండి, steel wash basin, water purifier power point, exhauster point, power point. దీంట్లో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం కింద అంత షెల్ఫ్స్ ఇచ్చేసారు. పైన కూడా చాలా షెల్ఫ్స్ వచ్చేసాయి. పెద్ద లో రూఫ్, చాలా పెద్ద అటక ఇక్కడ వచ్చిందండి. ఈ ఏరియాలో పెద్ద లో రూఫ్ వచ్చింది. సో ఇంటి మొత్తానికి మంచి అటక వచ్చింది. సో ఇది గ్రౌండ్ ఏరియా. ఇక్కడి నుంచి నేను ఈస్ట్ ఏరియాలోకి తీసుకెళ్తున్నాను. ఈస్ట్ ఏరియాలో ఈ ఏరియాలో మీకు వాష్ ఏరియా, అంటే ఫ్రంట్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది, బ్యాక్ ఏరియాలో ఒక వాష్ ఏరియా వస్తుంది చెప్పాను కదా. So this is the back ఏరియాలో wash area. Okay, so this is the ground floor of the house and first floor of the house తీసుకెళ్తున్నాను. స్టెప్స్ తీసుకొని. సో ఇక్కడ చూడండి వెంటిలేషన్ పర్పస్. సో ఈ ఇంటికి అసలు పూర్తిగా మనకు చాలా వెంటిలేషన్ వచ్చేసింది. ఈ ఇంటికి గ్యాప్ చాలా వచ్చింది కాబట్టి. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఫస్ట్ ఫ్లోర్. సో పైకి వెళ్ళడానికి స్టెప్స్ అండ్ పైనుంచి స్టెప్స్ మీద వర్షం పడి కిందకి రాకుండా ఉండడానికి పైన రేకులు వేస్తారు. మళ్ళీ ఇక్కడ టైల్స్ ఇచ్చారు. ఇది ఓనర్స్ హౌస్ అండి. సో విశాలమైన హాల్ వస్తుంది ఇక్కడ. మళ్ళీ మార్బుల్, ఫాల్ సీలింగ్, చాలా మంచి విశాలమైన హాల్ వస్తుంది. ఒకసారి చూద్దామా? హాల్ సైజ్ పెరుగుతుంది, 16.570. సో ఇక్కడ హాల్ సైజ్ పెరిగిపోయింది. At the same time 11.440 and east door వచ్చింది కామన్గా మనకి ఇక్కడ. సో ఇక్కడ చూడండి టీవీ ఏరియా, యూపీవీసీ విండోస్ రెండు వచ్చాయండి. ఇక్కడ ఒక విండో వచ్చింది, ఇక్కడ ఒక విండో వచ్చింది హాల్లో. సో రెండు విండోస్ వచ్చాయి. At the same time dining, మంచి సఫిషియంట్ డైనింగ్ వచ్చింది. సో ఆల్మోస్ట్ కింద ఎంత వచ్చిందో అంత డైనింగ్ వచ్చిందండి. Perfect dining table, sufficient dining table వచ్చేస్తుంది. 9.050. At the same time 8.725. So dining area తర్వాత ఇక్కడ మళ్ళీ common wash basin, at the same time at common washroom. వాష్రూమ్స్లో కామన్గా గీజర్ పాయింట్స్ వచ్చేసాయండి. ఇక్కడ చూడండి, ఇది గీజర్ పాయింట్.
బెడ్రూమ్స్లో AC points, inverter wiring, fall ceiling designs ఇవన్నీ కామన్గా ఇచ్చేస్తారండి. ఇది మళ్ళీ చిల్డ్రన్స్ బెడ్రూమ్, 6 by 6 cots వచ్చేస్తాయి చిల్డ్రన్స్ బెడ్రూమ్లో. పైన ఫస్ట్ ఫ్లోర్లో నేను చూపించేది ఇది 10.340, at the same time 11.840. AC points కామన్గా వచ్చేస్తాయి. సో వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. ఇక్కడి నుంచి పూజారం మంచిగా సఫిషియంట్ పూజారం వచ్చేసింది, కన్వీనియంట్గా ఉండేటట్టుగా. మళ్ళీ 6 by 9 cot వేసుకునేంత మాస్టర్ బెడ్రూమ్. దీని ప్రైజే మనకు మంచి కన్వీనియంట్లో ఉందండి, 96 lakhs, 11.985, 12 కరెక్ట్గా. సో యూపీవీసీ విండో, బీరువా స్పేస్, వుడ్ వర్క్ చేయించుకోవడానికి షెల్ఫ్స్. సో మాస్టర్ బెడ్రూమ్లో attached washroom, western style of washroom. Tiles looking wise చాలా బాగా వచ్చాయి. At the same time kitchen యొక్క స్పేస్ చాలా బాగా వచ్చిందండి. 11.925, at the same time 11.990. చాలా పెద్దదైన కిచెన్. పైకి వచ్చేటప్పటికి అన్ని స్పేసెస్ పెరిగాయి. సో మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్, టైల్స్ వండర్ఫుల్గా ఇచ్చారు. అండ్ యూపీవీసీ విండో. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇల్లు. సో ఇది వచ్చేటప్పటికి వాటర్ ప్యూరిఫైయర్కి, ఎగ్జాస్టర్ పాయింట్కి పవర్ పాయింట్స్. అండ్లో రూఫ్ చూడండి, చాలా పెద్దదైన లో రూఫ్. అటక చూడండి, కిచెన్లో ఇచ్చారు, చాలా పెద్దదైన అటక. సో ఇక్కడి నుంచి మళ్ళీ ఈస్ట్ ఏరియాలో పోతే వాష్ ఏరియా, పై వాళ్ళకు మంచి wash area, sufficient washing machine లాంటివి పెట్టుకోవచ్చు. So this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842, 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఎవ్రీడే లేటెస్ట్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. దాంట్లో చిన్న ఇల్లులు వస్తాయి, పెద్ద ఇల్లు వస్తాయి, మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.